నమస్కారం అండి. ఇది ఉత్తరం దిక్కు G+1 ఇల్లు అండి. ఇది 30 అడుగుల రోడ్డు అండి. ఈ ఇంటికి ఇది 30 అడుగుల రోడ్డు. మొత్తం చుట్టూ ఇల్లులే ఉన్నాయండి. కింద ఓపెన్గా వదిలేశారండి. మనకి కింద ఓపెన్గా వదిలేసి పైన 2 BHK double bedroom hall kitchen తీశారండి. పైన కింద మనకి కావాలనుకుంటే సింగిల్ బెడ్రూమ్ కూడా కట్టుకోవచ్చు అండి. మిగిలిన ప్లేస్ పార్కింగ్కి వాడుకోవచ్చు. ఒకటి చిన్న గేట్ అండి, ఒకటి పెద్ద గేట్ ఉందండి ఇంటికి. ఈ ఇల్లు మనం ఖమ్మం బస్టాండ్ నుండి ఇల్లందు వెళ్ళే రోడ్లో బల్లెపల్లి దగ్గర విద్యానగర్లో ఉందండి ఈ ఇల్లు. ఈ ఇంటికి మంచి క్వాలిటీ మెటీరియల్ వాడారండి. ఇది 105 గజాల్లో ఉందండి ఈ ఇల్లు. ఇది హాల్ అండి. 105 గజాలైనా కానీ మంచి పెద్దగానే వచ్చిందండి ఇల్లు. ఇది హాల్ అండి. ఇది కిచెన్ అండి. ఇంకా వర్క్ జరుగుతున్నాయండి, పూర్తి అవ్వలేదు, ఇంకా కొంచెం వర్క్ ఉంది ఇంకా.
అటాచ్ బాత్రూమ్ అండి ఇది. ఇది బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉందండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. పైన డబల్ బెడ్రూమ్, హాల్ కిచెన్ అండి. పైన కింద ఓపెన్గా వదిలేశారు. మనకి కావాలంటే కింద సింగిల్ బెడ్రూమ్ కూడా కట్టుకోవచ్చు అండి. ఇది 60 లక్షలు చెప్తున్నారండి, ఫైనల్ కాదు. మీకు ఇల్లు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.